విజయనగరం జిల్లా పోతరాజుపేటలో దళిత సోదరులను గ్రామ బహిష్కరణ చేసిన దుండగులను వెంటనే శిక్షించాలని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు డిమాండ్ చేశారు. సోమవారం తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ నేతలు ఆందోళన చేపట్టారు. అనంతరం ఎంఆర్ఓ గోపికృష్ణకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిలానీ మాట్లాడుతూ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ స్థలాన్ని కబ్జా చేశారు. ఎందుకని ప్రశ్నించినందుకు దళితులను టార్గెట్ చేసి బహిష్కరించడం దుర్మార్గమన్నారు. దళితుల పట్ల దారుణంగా వ్యవహరించిన దుండగులను వెంటనే శిక్షించాలని కోరారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో అమీర్, అహ్మద్, బుడే, నవీన్, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
తిండికి లేదు కుల వివక్ష, పీల్చే గాలికి లేదు. లేకపోతే ఎక్కడి నుంచి వచ్చింది కుల వివక్ష? ఈ కుల వివక్ష నశించాలి. కుల వివక్ష నశించినప్పుడే భారతదేశం బాగుంటుంది. ఎందుకంటే ప్రపంచంలో భారతదేశం ఒక గొప్ప దేశం. అలాంటి గొప్ప దేశంలో కుల వివక్ష నశించే వరకు మా దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటుంది మిత్రులారా. ఎందుకంటే అమాయకులైన దళిత సోదరులకి సాంఘిక బహిష్కరణ చేసి అక్కడ టిఫిన్ ఇవ్వద్దు, టీ ఇవ్వద్దు, వాళ్ళకి చేయడం అంత దారుణం మిత్రులారా. ఒక సోదరులు చాటి మనిషిని మంచిగా ప్రేమించి మనిషి ఎందుకు మిత్రులారా? గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నాడు మిత్రులారా? సర్వే జన సుఖినో భవంతు అన్నాడు. అంటే అందరూ సమానులే, భారతదేశంలో ఉన్న ప్రజలంతా సమానులే, అంతా ఒకటే. కానీ ఏంటి కులవృక్ష? ఈ కులవృక్ష నశించాలి. నశించే వరకు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. అక్కడ పోతురాజుపేట దళిత సోదరులకు న్యాయం చేయాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ని బాబా దళిత సోదరులకు అప్ప అప్పచెప్పే వరకు దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటుంది మిత్రులారా. దళిత సోదరులకు న్యాయం చేయాలి. చేసే వరకు మేము పోరాడుతూనే ఉంటాం మిత్రులారా. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ మా దళిత బహుజన పార్టీ తరఫున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.